20,000 ఏంటి 500 ఒకటి, 500 1 రూపీ, 50, 100, 200, 300, 400 అలాగే వస్తుందమ్మా.
ఒక్క రూపాయి.
అలాగే వచ్చింది. కబ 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 వచ్చేసింది. గుండెలి ఆగిపోయింది నాకు. అమ్మో బతికిపోయాము, mega power star family help చేసేసారు, ఆంధ్ర ప్రజలు, తెలుగు ప్రజలు. ఇప్పుడు సినిమా, సీరియల్, అక్కడ సీరియల్ కూడా ఇవ్వలేదమ్మా. ఎన్ని ఛానల్కి తిరిగాను తెలుసా? పిచ్చి పిచ్చి బెక్కర్లాగా నన్ను ఇలాగ చూశారు అందరూ. ఇప్పుడు ఇక్కడ గౌరవంగా వచ్చేసాను. ఇప్పుడు అందరూ అక్కడ ఉన్న వాళ్ళంతా మాట్లాడికి రాలేదు, ఏం మాట రాలేదు. ఇలాగ బతికిపోయిందే, ఆంధ్ర తెలంగాణలో వెళ్ళి ఇలాగ చీరలు కూడా లేకుండా తిరిగింది రోడ్డు మీద. ఇప్పుడు అక్కడ ఆంధ్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు, అక్కడ mega power star family, Mohan Babu గారి ఫ్యామిలీ, నా ఫ్రెండు జయలలిత. ఇప్పుడు మీరు కూడా నాకు సహాయమే. ఇప్పుడు మీరు దీంట్లో 5,000 ఇస్తారో 10,000 ఇస్తారో అది వేరే విషయం, అది కూడా నాకు సహాయమే కదమ్మా, నన్ను కూర్చోపెట్టి.
ఇంకొకటి ఏంటంటే ఆల్మోస్ట్ మీరు 10 ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చారమ్మా.
తప్పకుండా
ఆ ఛానల్కి ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఏంటంటే మా ఛానల్కి కూడా పిలిచి ఇంటర్వ్యూ చేస్తే ఈ ఛానల్లో మీ అకౌంట్ డీటెయిల్స్ కూడా మళ్ళీ మేము మెన్షన్ చేస్తాం. మా ఛానల్ నుంచి మా వ్యూయర్స్ ఎంతమంది చూసినా కూడా మీకు హెల్ప్ అవుతుంది.
తప్పకుండా అమ్మా. లక్ష లక్షంగా వ్యూవర్స్ ఉన్నారు కదమ్మా మీకు కూడా.
Yes yes yes.
మీ ఛానల్లో కూడా చాలా, నేను మీ ఛానల్ గురించి నేను అందరూ చెప్పారు. ఇప్పుడు నాకు బేబీ, నీ పేరు మర్చిపోయాను, స్వర్ణ, బేబీ అనే పిలుస్తానులే.
సువర్ణ అమ్మ. It's okay.
Baby, ఇప్పుడు నాకు కళ్ళు ఆపరేషన్ గురించి నేను తిరిగాను. ఇప్పుడు నా ఫ్రెండ్ బోరింగ్ పాప ఏం చెప్పిందంటే, జయలలిత, టీవీ, ఫ్రిడ్జు, కళ్ళు ఆపరేషన్ నేను నీకు హెల్ప్ చేస్తాను pakeezah అని నా ఫ్రెండ్ చెప్పింది. ఇప్పుడు చూడు, చాలా మందిలో నాకు హెల్ప్.
అవును.
కరాటే కళ్యాణి పరిచయం చేసేది నా ఫ్రెండ్ బోరింగ్ పాప. కరాటే కళ్యాణి వైజాగ్ చచ్చి అని ఒక అబ్బాయి, వాడు పరిచయం చేసి, ఇప్పుడు నేను కృష్ణానగర్ యూసుఫ్ గూడలో అద్దెకి ఇల్లు కొనుక్కున్నాను కదమ్మా, ఆ ఇల్లు అబ్బాయే వైజాగ్ చచ్చి తీసుకుని పెట్టి అక్కడ ఇల్లు చూపించి, అక్కడ తమిళనాడులో బ్రోకర్ కమిషన్ ఇవ్వాలి, ఇక్కడ మన తెలంగాణలో అట్లా కాదు.
అచ్చా,
ఇప్పుడు బేబీ నువ్వు నాకు హెల్ప్ చేస్తే అమ్మ ఇదిగో ఈ ఇల్లు, ఈ హౌస్ ఓనర్ అలాగా హెల్ప్ చేస్తుంది వైజాగ్ చర్చ.
అక్కడైతే డబ్బులు ఇవ్వాలి అక్కడ తమిళనాడులో.
డబ్బులు అక్కడ ఇవ్వాలి. తమిళనాడులో హౌస్ చూపిస్తే బ్రోకర్కు 10,000 మన అద్దె అంటే 10,000 బ్రోకర్ కమిషన్ ఇవ్వాలి. 10,000 అద్దె అంటే 50,000 అడ్వాన్స్. మన తెలంగాణలో అట్లా కాదు, 8,000 ఒక నెల అద్దె కదమ్మా, 2 నెలలు అడ్వాన్స్ ఇచ్చా.
ఓకే.
6 ఏంటమ్మా 8 8
16,000, 16,000.
అదే అమ్మ ఇచ్చాను.
ఓకే.
అలాగే వైజాగ్ చర్చి అని ఒక అబ్బాయి కరాటే కళ్యాణం పరిచయం చేసింది, వాడు ఆ ఇల్లు తీసుకుని పోయి పెట్టాడమ్మా. అప్పుడు బాగున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఆ ఇంటికి పోయిన తర్వాత ఒక అమ్మ, నేను మెట్రో యూసుఫ్ కూడా స్టేషన్ దగ్గర ఈవినింగ్లో ఒక చిన్న పార్క్ ఉంది, అక్కడ వాకింగ్ పోతాను షూటింగ్ లేకపోతే. అప్పుడు నువ్వు లాగల ఒక బేబీ నాకు పరిచయం. అయ్యో పాకిజమ్మ పాకిజమ్మ అని ముద్దు పెట్టి నన్ను కౌళించుకుని, ఇక్కడ ఉన్నారమ్మా, ఇక్కడ వచ్చేసారమ్మా, అంత ప్రేమతో అమ్మా. పోయిన పూర్వజన్మ బంధం, పోయిన ప్రవిలో నేను ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో పుట్టానో ఏమో, నేను బతికిపోయానమ్మా.
అందరూ నాతో ప్రేమతో రోడ్డు మీద ఏ ఇదిగో pakeezah అంటారా చిన్న పిల్లలు. ఇప్పుడు నాకు ఇలాగ ముత్తి పెట్టి ఏమా ఏం కావాలి అని అడిగింది. అది పేరు కూడా లక్ష్మి. అప్పుడు నేను చెప్పాను, ఏమి వద్దు తల్లి, అన్ని మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ ఇచ్చేసారు, నేను బాగున్నాను, మా అసోసియేషన్ కార్డు వచ్చేసింది, సీరియల్ వచ్చేసింది, మూవీ వచ్చేసింది, యూట్యూబ్ వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. అప్పుడు
వంట ఎంత బాగా వచ్చమ్మా మీకు?
బాగా చేసుకుంటాను.
బాగా చేస్తారా?
మన తమిళనాడు స్టైలు చేపల పులుసు, అది మన తమిళనాడులో అమ్మ మా పొలటూరు కారైకుడి కదా, అది భోజనానికి ఫేమస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చి హైదరాబాద్ బిర్యానీ అట్లా చెప్తున్నాం కదా, కారైకుడి అంటే ఇది చేప పులుసు, ఆ తర్వాత మటన్ తలకా ఉంది కదా,
హ్మ్. హ్మ్. తలకాయ కూర.
కరెక్ట్ కరెక్ట్, అది ఫేమస్ అక్కడ.
<laughs> ఓకే. ఓకే.
అది బాగా నాకు అమ్మ వచ్చి నా మదర్ వచ్చి చిన్నప్పుడు బాగా నాకు ఇది చేసింది.
హ్మ్. హ్మ్.
తమిళనాడు వంట బాగా వస్తుంది, మన ఆంధ్ర వంట నాకు రాదు.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఇంట్లో ఉంటే నేను కొద్దిగా అన్నం పెట్టుకొని ఏదో ఒకటి ఉంటున్నా, లేకపోతే బయట ఒక అమ్మాయి అక్కడ భవానీ అని నా చోట్లో కృష్ణానగర్లో, కృష్ణానగర్ మొత్తం సినిమా వాళ్ళు కదమ్మా, makeup man, hair dresser, dancers, అన్ని జూనియర్ ఆర్టిస్టులు అన్నీ అక్కడే ఉంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ ఒక అమ్మాయి ఇంట్లో వండుకొని రోడ్డు మీద కొట్టే బాగుంటుంది.
హ్మ్. ఆ అమ్మాయేనా?
ఆ రోజు ఆదాన్ టీవీ వాళ్ళకి చూపించాను.
అదేనా అమ్మాయి 10 రూపాయలకి రైసు, 10 రూపాయలకి కర్రీ.
అలే ఉంటుంది, కారమే ఉండదు.
హ్మ్.
మనకు ఆంధ్ర అంటే కొద్దిగా కారం ఉంటుంది కదా పట్టిమ్మ, కారం ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
పప్పు, సాంబారు, ఇది లివరు అన్నీ ఉంటుంది.
హ్మ్.
అది ఫిష్ కర్రీ వచ్చి ఆదివారం, గురువారం ఫ్రైడే, శుక్రవారం అమ్మ తిన్నను.
ఓహ్!
తర్వాత వచ్చి ఇప్పుడు తమిళనాడులో నుంచి మొత్తం జామానం ఇక్కడికి వచ్చేసింది.
హ్మ్.
నేను వండుకలే, ఒక్కదాని కదమ్మా, షూటింగ్ అంటే షూటింగ్లో తింటానా, వండితే పాడైపోతుంది.
ఓకే. హ్మ్.
పని మనిషి కూడా లేదు, బట్టలు ఉతికేది, అంగలు తోమేది, పూజ జామాను క్లీన్ చేసేది అన్నీ నేనే.
అదేలెండి. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఇంత కొద్దిగా రైస్ పెడితే ఇది పోతుంది, పాడైపోతుంది అని భవానీ దగ్గర రోడ్డు మీదమ్మ, రోడ్డు మీద అంటే కూడా మంచి భోజనం, కారం లేకుండా మన ఇంట్లో హోమ్ మేడే.
ఓకే. ఓకే.
ఆ అమ్మాయి ఇంట్లో చేస్తుంది, అది
అది మీరు తింటున్నారు.
ఇంట్లో ఇచ్చేస్తుంది, లేకపోతే నేను వెళ్ళి తీసుకుంటానమ్మా.
ఓకే.
మన ఆంధ్ర వంట ఇంకా నేర్చుకోవాలి నేను, ఏజ్ అయిపోయింది, ఇంకా నేర్చుకుని ఇక్కడ ఏం జరిగిపోతుందో.
ఓకే.